Welcome to First Guru T V. చాలామంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అయితే అక్కడ నవగ్రహ ప్రదక్షిణ చేశాక కాలు కడుక్కోవాలా, ముందే కడుక్కోవాలా, అసలు కడుక్కోవచ్చా లేదా, నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు నవగ్రహాల ప్రదక్షిణ చేసిన తర్వాత చాలామంది కాలు కడుక్కోవాల్సినటువంటి అవసరం ఎప్పుడూ కూడా ఉండదు. వాస్తవానికి మంత్రశాస్త్ర ప్రకారమే నవగ్రహాలకు ప్రదక్షిణ చేశాక కాలు కడుక్కోవాలనే ఒక నియమం అనేది కూడా లేదు. ఇలా కాలు కడుక్కోవడం వల్ల నవగ్రహాల అనుగ్రహం కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుందనేసి కూడా కొందరు ఆధ్యాత్మికమైనటువంటి పండితులు అయితే చెబుతూ ఉన్నారు. సాధారణంగా ఆలయంలో ప్రవేశించే ముందు శుచిగా ఉండాలి కాబట్టి కాళ్ళు కడుక్కుంటారు అని దేవతా దర్శనం లేదా అనేది దేవత ఆ ఆలయంలో ప్రధానంగా ఉన్నటువంటి ఆలయంలో ఎవరైతే దేవతా దర్శనం అనేది ఏదైతే ఉంటుందో అక్కడ ప్రధానమైనటువంటి మూల విరాట్ ఎవరైతే ఉంటారో లేదా ప్రదర్శన చేశాక కాళ్ళు కడుక్కోవడం అనేది కూడా సరైన పద్ధతి కాదని కూడా చెప్తూ ఉంటారు. మూల విరాట్ని ముందు సందర్శించాలా, నవగ్రహాలని ముందు ప్రదర్శన చేయాలనేది కూడా చాలామందిలో ఒక సందేహం అయితే ఉంటుంది. ఇది ఆరాధన చేసే పుణ్యఫలాన్ని అంటే ముందుగా ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవడం వల్ల ఏదైతే ఆరాధన చేసినటువంటి పుణ్యఫలం ఉంటుందో ఆ పుణ్యఫలం దూరం చేస్తుందని కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. ఆలయానికి వెళ్ళే ముందు మనం స్నానం చేస్తాం, పరిశుభ్రమైనటువంటి దుస్తులను కూడా ధరిస్తూ ఉంటాం. నవగ్రహాల్ని నేరుగా తాకచ్చా లేదా అనేది కూడా చాలామంది సందేహం ఉంటుంది. నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః వంటి మంత్రాలను కూడా స్మరించడం చాలా మంచిది, ఉత్తమం కూడా. అయితే ప్రదక్షిణ పూజ అంటే ప్రదక్షిణ పూర్తయ్యాక నవగ్రహాలకు ఎప్పుడూ కూడా మీరు వీపు చూపకుండా వెనకకు రావాలి. ఇది నవగ్రహాలకే కాదు, దేవాలయాన్ని నుండి మనం బయటకు వచ్చేటప్పుడు కూడా వీపు చూపించకాకుండా వెనక్కి వచ్చినట్లయితే అంటే పునర్దర్శన ప్రాప్తిరస్తు అని అంటూ ఉంటారు. ఆ విధంగా మనం చేసుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా వీపు చూపకుండా నవగ్రహాలకే కాదు ఆ ఆలయం నుండి బయటకు వచ్చేటప్పుడు వీలైతే వీపు చూపకుండా కాండి, మళ్ళీ పునర్దర్శన ప్రాప్తి పొందాలనే విధంగా కూడా మనసులో స్మరించండి. మంత్రమే కాదు కానీ స్వామి మళ్ళీ నీ దర్శనం కోసం మాకు వచ్చేలాగా చేయి, మా పనులన్నీ కూడా మంచిగా చేయని కూడా కోరుకోవచ్చు. అయితే నవగ్రహ పూజ అనేది సంబంధించి లేదా అభిషేకాలు ఏవైతే ఉంటాయో నవగ్రహాల పూజ కావచ్చు, లేదా నవగ్రహాలకు అభిషేకం కావచ్చు, ఆ తర్వాత పురోహితులు సూచిస్తే తప్ప సాధారణంగా మీరు ఎప్పుడూ కూడా కాళ్ళు అనేది కడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా శనిగ్రహానికి తైలాభిషేకం చేసినప్పుడు కొందరు కాళ్ళు కడుక్కోమని చెప్పడం ఒక ఆచారం. కాబట్టి నవగ్రహ ప్రదక్షిణ చేశాక కాళ్ళు కడుక్కోకూడదనేది చాలామంది పండితులు, కొంత శాస్త్రవేత్తలు కూడా ఈ యొక్క అభిప్రాయాన్ని ఇది చేస్తున్నారు. అసలు ప్రదక్షిణ విధానం ఏ విధంగా ఉండాలి అంటే ఎంత సంఖ్యలో ఉండాలి ప్రదక్షిణ అనేది కానీ మనం చూసినట్లయితే సాధారణంగా మనం తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు చేయాలి. వీలు కాకపోతే కనీసం మూడు ప్రదక్షిణలైనా చేసుకోవచ్చు. అంటే ప్రారంభం ఎలా ఉండాలి, ప్రదక్షిణ చేసేటప్పుడు ప్రారంభం ఎలా చేయాలి అనేది మనం చూసినట్లయితే ఈ నవగ్రహ మండపంలోకి ప్రవేశించినప్పుడు సూర్యుడిని చూస్తూ లోపలికి రావాలి. అలాగే ప్రదక్షిణ అనేది సాధారణంగా ఎడమ వైపు నుంచి అంటే చంద్రుడు వైపు నుంచి కూడా మొదలుపెట్టి కుడి వైపుకు చేయాలన్నమాట. అలాగే ఇక్కడ నమస్కారం ఏ విధంగా చేయాలి అంటే ప్రదక్షిణ చేసేటప్పుడు ప్రతి గ్రహానికి అనుగుణంగా ఆ మంత్రాలు ఉంటాయి కాబట్టి ఉదాహరణకి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః అంటే స్మరించాలి. కాబట్టి ఇక్కడ ఆ మంత్రాన్ని చదువుకుంటూ వెళ్ళాలి. అసలు తాకచ్చా తాకకూడదా అనేది మనం చూసినట్లయితే నవగ్రహాలు విగ్రహాలను నేరుగా ఎప్పుడూ కూడా తాకకూడదు. వీలైనంత వరకు తాకకుండా ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ పూర్తయిన తర్వాత నవగ్రహాలకు ఎప్పుడూ కూడా వీపు చూపకుండా వెనకకి రావాలని ఇందాకే చెప్పుకున్నాం. మొత్తానికి తొమ్మిది ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత కూడా ప్రత్యేకంగా ఇక్కడ రాహుకేతువు కోసం రెండు మరో రెండు ప్రదక్షిణలు అంటే మొత్తం పదకొండు ప్రదక్షిణలు చేస్తే మంచిది. ఇక ఆలయ నియమాలు కూడా ఉంటాయి సాధారణంగా. ఇప్పుడు శివాలయాల్లో మనం కనుక చూసినట్లయితే నవగ్రహాలు ఎక్కువగా శివాలయాల్లోనే ఉంటాయి. కాబట్టి ఆలయానికి ప్రవేశించేటప్పుడు ముందుగా ఈ నవగ్రహాలను దర్శించుకోవాలి. ఆ తర్వాతే గర్భగుడిలో ఉన్నటువంటి ఎవరైతే శివాలయం అయితే శివాలయం, అమ్మవారి ఆలయం అయితే అమ్మవారు, ఇంకేదైనా అక్కడ ఉన్నటువంటి ఆలయానికి ఎప్పుడు కూడా అక్కడ నవగ్రహాలు కనుక ఉంటే ఫస్ట్ నవగ్రహాలను చూసిన తర్వాతే మళ్ళీ మూల విరాట ఆ ప్రధాన దేవతలకు ఎవరినైతే అక్కడ కొలుస్తూ ఉంటారో వాళ్ళని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాలి. ఇది కొన్ని సాంప్రదాయాల ప్రకారం నవగ్రహ ప్రదక్షిణ చేసిన తర్వాతే మిగిలిన దేవాలయ ప్రదక్షిణ కూడా చేయాలని కూడా పెద్దలు గురువులు చెప్తూ ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు మీరు మీ జాతకంలో ఏదైనా సమస్యలు ఉంటుంది, కొంతమందికి కుజదోషం ఉంటుంది, కొంతమందికి రాహుకేతుల ప్రభావంతో లేదా శని ప్రభావం, ఇలా రకరకాలైనటువంటి నవగ్రహాల ప్రభావంతో మన జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయా గ్రహాలకి మీ దగ్గరలో ఉన్నటువంటి పండితులను సంప్రదించి వారు చెప్పిన విధంగానే చేయండి. తెలిసి తెలియక ఏదైనా చేస్తే అది మనకే మన జీవితంలో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తెలుసుకొని చేయడం వల్ల మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని మన బంధుమిత్రులకి షేర్ చేయండి. దీనికి సంబంధించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటివి, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి దేవాలయాల చరిత్రకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.